మహారాజా శ్రీకృష్ణ దేవరాయల వారికి జై! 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 మహారాజా శ్రీకృష్ణ దేవరాయల వారికి జై!
ఆ మంత్రిగారు చెప్పండి, ఈరోజు రాజ్యసభలో దేని గురించి చర్చించడం జరుగుతుంది?
మహారాజా, ఈరోజు సభకి ఒక విచిత్రమైన సమస్యను తీసుకొచ్చారు. ఈ సమస్యని కేవలం తమరు మాత్రమే పరిష్కరించగలరు.
ప్రపంచంలోని అన్ని విచిత్రమైన సమస్యలు మా రాజ్యసభకే వస్తుంటాయి.
ఎందుకో తెలుసు కదా, రాజ్యసభలో రామ ఉన్నాడు కాబట్టి.
నోరు మూసుకోనుండు, నోరు మూసుకోనుండు.
అయితే చెప్పండి మంత్రిగారు.
ఏం చెప్పాలి మహారాజా?
అదే ఏదో విచిత్ర సమస్య గురించి కొద్ది క్షణాల క్రితం మీరు మాతో చెప్పారు కదా, దాని గురించి చెప్పండి.
మహారాజా, ఇద్దరు కవల సోదరులున్నారు, రమేషు, సురేషు. మహారాజా, సోదరులిద్దరూ చూడటానికి ఒకరికొకరు ప్రతిబింబంలా ఉంటారు. వారి తండ్రిగారు చనిపోవడానికి ముందు ఆస్తిని పంపకాలు చేశారు. భూమి రమేష్కు దక్కింది, బంగారు నాణెముల ఇనపెట్టె సురేష్కు దక్కింది.
అయితే ఇందులో సమస్య ఏముంది మంత్రిగారు?
సమస్య ఏంటంటే మహారాజా, ఇద్దరూ కూడా బంగారు నాణెముల మీద ఆశతో తమని తాము సురేష్ అని చెప్పుకుంటున్నారు. పైగా ఆ ఇనపెట్టె తమదే అంటున్నారు.
అయితే వారి కుటుంబంలోని వారిని కలిసి పరిస్థితిని చక్కబెట్టండి. ఇందులో సమస్య ఉంది.
ఇక్కడ సమస్య ఏంటంటే మహారాజా, కుటుంబంలోని వారు సురేష్ ఎవరనేది గుర్తించలేకపోతున్నారు.
మంత్రిగారు, ఆ సోదరులిద్దరినీ రాజ్యసభలో హాజరుపరచండి.
నమస్కారం మహారాజా.
మహారాజా, ఇతను రమేష్, ఇంకా లేదు లేదు మహారాజా, ఇతను రమేషు, అతను సురేషు. లేదు, అతను సురేషు, ఇతను క్షమించండి మహారాజా, మాకు కూడా తెలియటం లేదు రమేష్ ఎవరో సురేష్ ఎవరో అనేది.
మహారాజా, నేనే సురేష్ని.
లేదు మహారాజా, నేనే సురేష్ని.
మహారాజా, తండ్రిగారు వ్యవసాయం చేసుకోమని తనకి భూమినిచ్చారు, ఇనపెట్టె నాకిచ్చారు. నేనే సురేష్ని.
ఇతను అబద్ధాలు చెప్తున్నాడు మహారాజా. బంగారం మీద ఆశతో తిను అబద్ధం చెప్తున్నాడు. నేనే సురేష్ని.
నేనే సురేష్ని మహారాజా.
లేదు మహారాజా, నేనే సురేష్ని.
మహారాజా, నేనే సురేష్ని.
నేనే సురేష్ని.
నేనే సురేష్ని.
లేదు, నేనే సురేష్ని.
నేనే సురేష్ని.
లేదు, నేనే సురేష్ని.
కాదు, నేనే సురేష్ని. మహారాజా, ఇక తమరే న్యాయం చెప్పాలి.
మహారాజా, ఇక తమరే న్యాయం చెప్పాలి.
మేం కూడా సందిగ్ధంలో పడిపోయాం. ఏం చెయ్యాలి? రామకృష్ణ, గురుదేవా.
మహారాజా, ఇతని కళ్ళు ఇతని కళ్ళు ఇద్దరివి సరిగ్గా ఒకేలా ఉన్నాయి. అతని ముక్కు ఇతని ముక్కు కూడా సరిగ్గా ఒకేలా ఉన్నాయి.
అవునాచార్య?
అరే, ఇద్దరూ చూడడానికి ఒకేలా ఉన్నారు.
మహారాజా, ఆచార్యుల వారు చెప్పేది అక్షర సత్యం. వీరిద్దరూ ఒకరికొకరు ప్రతిబింబంలా ఉన్నారు. ఇద్దరు ఒకేలా ఉన్నారు. వీళ్ళని చూసి ఎవరెవరో చెప్పటం అసాధ్యం. నా ఉద్దేశం ఏమిటంటే ఎవరు రమేషు ఎవరు సురేషు అని చెప్పగలగటం అసంభవం మహారాజా.
ఈ సమస్యకు మా దగ్గర పరిష్కారం ఉంది.
అదేమిటో సెలవివ్వండి గురుదేవా.
మహారాజా, మేం చెప్పాలనుకున్నది సురేషు.
చెప్పండి గురువుగారు.
ఏ, ఇద్దరు ఎందుకు తిరిగారు? తిరగాల్సింది ఒక్కరే కదా, సురేష్ మాత్రమే తిరగాలి.
నేనే సురేష్ని ఆచార్య.
నేనే సురేష్ ఆచార్య.
వీళ్ళిద్దరూ చాలా తెలివైన వాళ్ళు. మహారాజా, మాకు ముందుగానే తెలుసు వీళ్ళిద్దరూ ఒకేసారి తిరుగుతారని. చాలా కఠిన సమస్య మహారాజా.
ఆచార్య, సమస్య కఠినమైనదే, అది ముందే అర్థమైంది. మనం దీనికోసమే కదా పరిష్కారం వెతకాలి.
హా
ఏమీ దిగులు పడకండి మహారాజా, ఈ సమస్య కూడా మా దగ్గర పరిష్కారం ఉంది.
చెప్పండి, ఏమిటా పరిష్కారం?
మహారాజా, మా దగ్గర మంత్రించిన నాణెం ఒకటి ఉంది. మేమీ నాణ్యాన్ని గాలిలోకి వేస్తాం. మీరిద్దరూ ఇందులో ఒక్కొక్క వైపు ఎంచుకోండి. ఎవరు గెలిస్తే వాళ్లే సురేష్ అవుతారు.
ఇది సబబు కాదు మహారాజా.
ఇది సబబు కాదు మహారాజా.
ఎందుకు సబబు కాదు?
ఆచార్య, ఇది నాణెం ఉపయోగించడానికి సరైన సమయం కాదు.
ఎందుకు?
గురుదేవా, మంత్రిగారు చెప్పింది నిజమే, ఇది సరైన పద్ధతి కాదు. తమరు తమ స్థానంలో ఆసీనులు కండి.
అలాగే మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, తమరు ఈ విషయంగా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మహారాజా, నిప్పు అంటించాల్సి ఉంటుంది.
నిప్పు ఎక్కడ అంటించాలి రామకృష్ణ పండితులు?
మహారాజా, ఇక్కడే.
ఏంటి ఇక్కడ ఇక్కడ సభలో నిప్పంటించాల్సి ఉంటుందా? ఇది సమస్యకి పరిష్కారం ఎలా అవుతుంది మహారాజా?
ఏమీ దిగులు పడకండి గురువుగారు, ఇప్పుడు అగ్నే ఈ సమస్యను పరిష్కరిస్తుంది. ఎవరు సురేషో ఎవరు రమేషో తెలుస్తుంది.
కానీ ఎలా రామకృష్ణ పండితులు, స్పష్టంగా చెప్పండి.
సరిగ్గా అలానే మహారాజా, ఎలా అయితే సీతమ్మ తల్లి అగ్నిలో ప్రవేశించి తన పవిత్రతని నిరూపించుకున్నారో అలానే తమరు కూడా ఆదేశించండి మహారాజా. రాజసభలో ఒక అగ్ని కడవని ఏర్పాటు చేయించమనండి.
అలాగే మహారాజా.
మీరిద్దరూ అగ్ని పరీక్షకి ముందుకు సాగండి. మీరిద్దరూ ఒక్కొక్కరిగా తమ చేతిని ఈ అగ్ని మీద ఉంచాలి. ఇక అగ్నిదేవుడు ఇప్పుడే ఇక్కడే నిరూపిస్తారు ఎవరు సురేషు అని. గుర్తుపెట్టుకోండి, ఎవరు సురేష్ అయితే వారి చెయ్యి అగ్నిలో కాలదు.
నువ్వు చెప్తున్నదంతా సాధ్యం కాని పని రామకృష్ణ.
మహారాజా, ఇది సమంజసం కాదు.
మహారాజా, ఇది సమంజసం కాదు.
ఖచ్చితంగా సమంజసమే మహారాజా, నమ్మకం ఉంచండి. ఎవరైతే నిజం చెప్తున్నారో వారికి ఏమీ కాదు. నిజం నిప్పుతో సమానం. సీతమ్మ తల్లే స్వయంగా అగ్ని పరీక్షకు నిలబడి ఇది నిరూపించారు.
తమరు చెప్పిందైతే నిజమే రామకృష్ణ పండితులు.
ఇక మీరిద్దరూ కూడా నమ్మి తీరాలి. ఎందుకంటే అగ్నిదేవుడు నిజం చెప్పే వాళ్ల విషయంలో అన్యాయం జరగనివ్వరు. ఇక మీ చేతిని ఈ అగ్ని మీద పెట్టండి.
చూడండి మహారాజా, మీరే అందరూ చూడండి, ఇతను అబద్ధం చెప్తున్నాడు. నేనే సురేష్ని, నేనే సురేష్ని.
అసత్యం మహారాజా, నేను అసత్యం చెప్పాను. కానీ న్యాయం చేయడానికి ఇలా అబద్ధం చెప్పడం చాలా అవసరం.
కానీ ఎలా, ఏంటి, ఎందుకు?
ఇతను నా మాటని నమ్మాడాచార్య, నా అబద్ధాన్ని నిజమనుకున్నాడు. నేను నిజం చెప్తున్నాను కాబట్టి నాకు ఏమీ కాదు అనుకున్నాడు. అందుకే కొంచెం కూడా భయపడకుండా ఇతను తన చేతిని అగ్ని మీద పెట్టేశాడు. అతని చెయ్యి అస్సలు అగ్నిలో కాలదనే అనుకున్నాడు. వాస్తవానికి అతనే సురేష్ మహారాజా.
అద్భుతం రామకృష్ణ పండితులు గారు, మాకు సంతోషంగా ఉంది. రమేషు, ఇప్పటికే సమయం మించిపోలేదు. నిజాన్ని స్వీకరించు. లేకపోతే సత్యాన్ని స్వీకరించేలా చేయడానికి మా దగ్గర ఇంకా చాలా దారులున్నాయి. నిన్ను ఎన్ని యాతనలు పెడతామంటే నువ్వు వాటిని అస్సలు భరించలేవు. నిజాన్ని స్వీకరించు.
క్షమించండి మహారాజా, క్షమించండి. నేను అత్యాశకి లోనయ్యాను. తనే సురేషు. కానీ మహారాజా, నా విషయంలో చాలా అన్యాయం జరిగింది. మా తండ్రి గారు నాకు అన్యాయం చేశారు మహారాజా.
ఏం అన్యాయం? స్పష్టంగా చెప్పు.
నేను పెద్దవాణ్ణి, తను నాకంటే రెండు క్షణాలు చిన్నవాడు. కానీ మా తండ్రి గారు తనకి బంగారంతో నిండిన ఇనపెట్టే నాకు వ్యవసాయం కోసం భూమిని ఇచ్చారు. ఇది అన్యాయమే కదా మహారాజా?
ఒక తండ్రి తన పుత్రుల విషయంలో ఎప్పుడూ అన్యాయం చెయ్యరు మిత్రమా. నిజానికి వారు నీకు నిజమైన ధనాన్ని ఇచ్చారు. సురేష్కి కేవలం బంగారం మాత్రమే ఇచ్చారంతే. లక్ష్మి చంచలంగా ఉంటుంది మిత్రమా, ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళిపోతుంది.
దాని అర్థం ఏమిటండి?
మీ తండ్రి గారు నీకు పంట పండే భూమిని ఇచ్చారు. నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రతి సంవత్సరం పంట పండే బంగారాన్ని సంపాదించుకోవచ్చు. అది ఎప్పటికీ వృధాగా పోదు.
మహారాజా, తమరికి నాదొక చిన్న విన్నపం. నా సోదరుణ్ణి శిక్షించకండి, తను పశ్చాత్తాపడుతున్నాడు.
సురేషు, అతను తమరి అపరాధి. తమరే అతన్ని క్షమించాలనుకున్నట్టయితే మేము కూడా వీరిని క్షమిస్తాము. రామకృష్ణ పండితులు గారు, అద్భుతం. తమరు తెలివైన వారు మాత్రమే కాదు, విద్యావంతులు కూడా. తమరు ఈరోజు ఇది నిరూపించారు, నిజం నిప్పులాంటిది అని. ఏమంటారు ఆచార్య?
మహారాజా, అవును అవును మహారాజా, నిజం చెప్పారు మహారాజా. ఇక తమరు చెప్తున్నారు కాబట్టి నిజమే కదా మహారాజా. కానీ మాకు అతని మీద ముందు నుంచి అనుమానంగానే ఉంది మహారాజా.
అవును గురుదేవా, అది నిజమే.
మాకు చాలా సంతోషంగా ఉంది రామకృష్ణ పండితులు. అందుకే మేము తమని వంద బంగారు నాణేలతో పురస్కరించాలనుకుంటున్నాము. కానీ ఆచార్య,
చెప్పండి మహారాజా.
మేము తమని ఒక ప్రశ్న అడగడం మర్చిపోయాము.
ఏమిటో అడగండి మహారాజా.
తమరు ఈ తలపాగా ఎందుకు పెట్టుకున్నారు?
మళ్ళీ తలపాగా.
తమరి ఆరోగ్యం బాగానే ఉంది కదా?
అదే కదా మహారాజా, నేను కూడా ఆచార్యుల వారిని ఈ ప్రశ్నే అడిగాను.
అవును మహారాజా, మేము కూడా చూసి ఆశ్చర్యపోయాం. మేము కూడా ఈ ప్రశ్న అడిగాం. కానీ ఆచార్యులు వారు
మహారాజా, ఇది చూడండి, ఇది మేము ఆరోగ్యంగానే ఉన్నాం, చాలా ఆరోగ్యంగా ఉన్నాం, పూర్తి ఆరోగ్యంగా ఉన్నాం. అందరూ చూడండి, తమరు కూడా చూడండి, చూడండి.
కానీ ఆచార్య, తమరు ఇలా మీ తలపాగాలో అరటిపండు ఇంకా అవి ఎందుకు దాచుకున్నారు?
ఇది అంటే అంటే మహారాజా, ఇది ఆ మహారాజా అది అది అప్పుడప్పుడు సభ చాలా ఎక్కువసేపు ఉంటుంది కదా. పైగా మహారాజా మాకు ఆకలి ఎక్కువగా వేస్తూ ఉంటుంది, అందుకే మేము తినటానికి మహారాజా అది సభని విడిచిపెట్టి భోజనం చేయడానికైతే వెళ్ళలేం కదా మహారాజా. మేము మా భోజనాన్ని మాతోనే తీసుకొస్తూ ఉంటాం. అవకాశం దొరికిన వెంటనే మా ఆకలి తీర్చుకుంటూ ఉంటాం.
ఆచార్య, తమరు గొప్పవారు.
అవును మహారాజా,
తమరు మా గురించి, మన రాజసభ గురించి, సభికులందరి గురించి ఎప్పుడూ దిగులు పడుతూనే ఉంటారు.
అవును మహారాజా.
మంచిది. తమరు గొప్పవారు ఆచార్య, తమరు గొప్పవారు.
అయ్యో రామా, నా కుడి కన్ను కొట్టుకుంటుంది. ఖచ్చితంగా ఏదో కీడు జరగబోతుంది.
అలాగా? ఇప్పటివరకు నాకు ఒకటే అనిపించేది, నీకు నోరు పెద్దది అని. ఇప్పుడు నీకు కళ్ళు కూడా వచ్చేసాయా? పైగా అవి కొట్టుకుంటున్నాయి కూడానా? భలే భలే. హోరి భగవంతుడా, నోరు మూయ్.
మరోసారి సమస్యకి పరిష్కారం చెప్పే అవకాశాన్ని రామకృష్ణ పంతులు తీసుకుని వెళ్ళిపోయాడు. ఈ రామకృష్ణ పంతులు రోజు రోజుకి మాకు సమస్యగా మారిపోతున్నాడు రా.
గురువుగారు, ఆ రామకృష్ణ మెదడు చాలా తెలివితో నిండి ఉంది.
అదే చెప్తున్నా, ఇన్ని తెలివితేటలున్న బుర్రని ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో ఏంటో తెలీదు. నాకెలా ఉందో తెలుసా? అతని మెదడులో చెయ్యి పెట్టి అతని బుద్ధిని బయటికి తీయాలనిపిస్తోంది.
అవును గురుగారు,
అతని మెదడుని పచ్చడి చేసి మీ ఇద్దరికి తినిపించాలి.
కానీ మేము శాకాహారులం గురుగారు, మాకే ఎందుకు?
నోరు మూయండ్రా మూర్ఖులారా, మేం మాట వరుస కన్నామంతే. కొంచెం ఆలోచించండి. ఒకవేళ రామకృష్ణ పండితుడికి బుద్ధనేదే లేకపోతే అప్పుడేం జరుగుతుంది? అతనేం చేస్తాడు? ప్రతి సమస్యకి పరిష్కారం మేం చెప్తాం. మాకు మంచి పేరొస్తుంది, మా గౌరవం పెరుగుతుంది.
స్వామి ప్రణామాలు ప్రభు. పిలకకి మళ్ళీ సంధ్య పూజ చేయాలి.
మళ్ళీనా?
అవును ప్రభు.
రేపు ఉదయం పూట చేసుకోండి.
స్వామి, పిల్లకి ఎంత ఎక్కువ పూజ చేస్తే మీ బుద్ధి కూడా అంతగా పెరుగుతుంది. నేను తమతో ఉదయాన్నే చెప్పానుగా, ఒక పండితుని బుద్ధి అతని పిలకలోనే ఉంటుందని.
వరుణమాల, ఈ సమయం ఉంది చూశావు, ఇది మా పిలక పడుకునే సమయం. మరి పిలక పడుకునే సమయంలో పిలకని నిద్రలేపడం మంచిది కాదు. సరిగ్గా ఎలా అయితే భగవంతుణ్ణి పడుకుని ఉండగా నిద్రలేపడం సబబు కాదో అలానే.
అలాగా ప్రభు, మాకు అస్సలు తెలియనే తెలీదు. రేపు మేము ఉదయం ఇంతకంటే ముందే వస్తాం.
ఇంత చిన్న విషయం మా బుర్రకి ఎందుకు తట్టలేదు?
పొద్దున్నుంచి తలపాగా పెట్టుకుని ఉన్నారు కదా, అందుకే.
సరిగ్గా చెప్పావు ధని.
ఒకవేళ రామకృష్ణ పండితుడి బుద్ధి కూడా అతని పిలకలోనే ఉండుంటే నేనతని పిలకని సర్వనాశనం చేసేస్తాను.
అవును గురువుగారు, సరిగ్గా చెప్పారు.
అవును గురువుగారు, సరిగ్గా చెప్పారు.
రామకృష్ణ బుద్ధి లేనివాడైపోతే మహారాజు అతన్ని సభ నుంచి బయటికి పంపించేస్తారు. పైగా రామకృష్ణ పండితుడు బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఖచ్చితంగా మా మాటే నెగ్గుతుంది. కేవలం మేం మాత్రమే ఉంటాం, రాజపురోహితులు తాతాచార్యులం.
అవును గురువుగారు.
అవును గురువుగారు.
ధనిమణి, మా మెదడుకి ఒక ఆలోచన వచ్చిందిరా. అందుకు మీరిద్దరూ మాకు సహకరించాల్సి ఉంటుంది. జాగ్రత్తగా వినండి. నగరంలో బ్రహ్మనందుడు అనే వ్యక్తున్నాడు. అతనే రామకృష్ణ పండితుడి పిలకని సర్వనాశనం చేస్తాడు. అతను ఒక అద్భుతమైన నూనెని తయారు చేశాడు. దానిని రాసుకోగానే జుట్టు ఊడిపోతుంది. అదే నూనెతో రామకృష్ణ పండితుడి పిలక సర్వనాశనమైపోతుంది. కాని అన్నిటికంటే ముందు మీరిద్దరూ ఆ వైద్యుడు బ్రహ్మానందుడి దగ్గరికి వెళ్లాల్సి ఉంటుంది.
అలాగే గురువుగారు.
అలాగే గురువుగారు.
రామకృష్ణ పండితుడా!
లామాలే, ఎంతసేపు అని పడుకుంటావు? నాతో పాటు పద, ఆదుకుందాం.
అయ్యో గుండప్ప, నన్ను విశ్రాంతి తీసుకోనివ్వు, వెళ్ళి ఇక్కడి నుంచి. అబ్బా, అరే, ఈరోజు అంత శుభ్రం చేసేలా ఏమిటి?
సూర్యుడు నెత్తి మీదకొచ్చాడు, మీరు ఇంకా పడుకునే ఉన్నారు.
నా ఇష్టం, నువ్వు నేను పడుకున్న చోటుకే వచ్చి ఎందుకు ఊడుస్తున్నావు?
నేను ఎక్కడ ఊడుస్తున్నానో మీరు అటువైపు పడుకుంటున్నారు.
కానీ ఇప్పుడు ఊడవాల్సిన అవసరం ఏముందని చెప్పు.
తీసుకోండి.
చూడు, నేను చీపురు తీసుకుని ఇల్లు ఊడవను, ముందే నీకు చెప్పేస్తున్నాను శారదా.
నో, ఎప్పుడైనా ఇంటి పనుల బాధ్యతలు ఎవరైనా తీసుకోండి. ఎప్పుడు చూసినా మొత్తం పనులని మేమే చేయాల్సి వస్తుంది. ఒక్క పనిలో కూడా సహాయం చేయట్లేదు. నేను రోజంతా ఎన్నో పనులు చేయాల్సి వస్తుంది.
శారదా మహాశయ, తమకి ఎన్నిసార్లు చెప్పుంటాను ఒక సేవకురాలిని నియమించుకోండి అని.
అలాగా? అంటే ఇప్పుడు సేవకురాలు కూడా కావాలా? మాకు చాలా బాగా తెలుసు. మీరు సేవకురాల్ని పెట్టమని సలహా ఎందుకు ఇస్తున్నారు?
అయ్యో, నువ్వు విషయాన్ని ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకువెళ్ళిపోతున్నావు. నీతో అసలు వాదించడం నా వల్ల కాదు.
మరెందుకు వాదిస్తున్నారు?
సరే, నీతో ఎప్పుడు వాదించను. నేను స్నానం చేయడానికి వెళ్ళిపోతున్నాను, ఇంకా నువ్వు ఊడ్చుకో. పద, నీతో ఆడమన్నావు కదా, నువ్వు పద, నీతో పద, ఆల్తాను, పద పద.
చెప్పండి, నేను మీకేం సేవ చేయగలను?
మణి, ఈరోజు నువ్వు స్నానం చేయలేదా ఏంటి?
నిన్న రాత్రి కదా స్నానం చేశాను. వారం నుంచి నువ్వే స్నానం చేయట్లేదు. నీ ఒంటి నుంచి దుర్వాసన వస్తుంది.
అయ్యో లేదు లేదు, దుర్వాసన మీ దగ్గర నుంచి రావడం లేదు. నాకు ఈ ఔషధాల మధ్య ఉండి ఈ వాసన నాకు అలవాటైపోయింది.
ఓహో అలాగా.
ఇంతకీ తమరెవరు? తమరికి నేనేం సేవ చేయగలను?
మేము పూజ్యులైన రాజగురువులు తాతాచార్యుల వారి శిష్యులం.
ధని ఇంకా మణి.
వారికి తమరు చేసిన ప్రత్యేకమైన నూనె కావాలట, జుట్టు ఊడిపోవడానికి.
అదెందుకండి?
మా గురువుగారికి ఆ నూనె చాలా అవసరం, ఎందుకంటే వారికి జుట్టు కత్తిరించి కత్తెరంటే చాలా భయం.
ఉండండి, నేను ఇప్పుడే తీసుకొస్తాను.
ఇదంతా చూడ్డానికి ఎంత బాగుందో కదా.
చాలా బాగుంది.
ఇదిగో తీసుకోండి. ఇందులో పసుపు చందనాల మిశ్రమం ఉంది. దీనివల్ల చర్మానికి హాని జరగదు, జుట్టు కూడా సులువుగా ఊడిపోతుంది.
అలాగా? మమ్మల్ని ఎలా నమ్మమంటారు? ముందు అది నిరూపించి చూపించండి, మేము అప్పుడు నమ్ముతాం.
కానీ ఎవరి మీద ప్రయోగించమంటారు? నాకు ఆ సౌకర్యం లేదు.
అది నిజమే. మణి, అదిగో ఆ పైన చూడు, ఎంత అందమైన రంగురంగుల పక్షులు ఉన్నాయో.
ఎక్కడా? నాకు కనిపించడం లేదు.
అయ్యో అక్కడే ఉన్నాయి చూడు.
ఎక్కడా?
అదిగో అక్కడే అక్కడే.
నాకు ఏమీ కనిపించడం లేదు.
అరే ఎదురుగా ఉన్నాయిగా చూడు.
అరే ఎక్కడ చూడాలి?
ఇక్కడ చూడు.
నీకెంత ధైర్యం, నువ్వు నా పిలకలో నుంచి జుట్టు పీకేస్తావా? నాకు బుద్ధి తక్కువైపోతుంది కదా.
అయ్యో మణి, నీకు సముద్రం అంత తెలివి ఉంది.
అవునా?
రెండు మూడు చుక్కలు తక్కువైతే మాత్రం పెద్ద తేడా ఏముంటుంది? ముందు ఆలోచించు. నేను ఈ నూనె శక్తిని నిరూపించాను.
అవును,
ఇది భలే చమత్కారవంతమైన నూనె కదా.
అవును, చమత్కారవంతమైందే.
ఇక రామకృష్ణ పిలక పోయినట్టే.
అయ్యో నన్ను కాపాడు రామా, నా పని అయిపోతుంది.